Nellore నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉడత వెంకట్రావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నేడు అమలు చేయకుండా తప్పుదోవ పట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని విమర్శించారు. ఈ సందర్భంగా మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రానికి నిధులు తీసుకురావాలని, గారడి మాటలతో మభ్యపెట్టవద్దని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం, ప్రభుత్వం మీద జరిగే వ్యతిరేక విధానాల గురించి ఈరోజు సూపర్ సిక్స్ అనే పథకాల మీద ఈరోజు ఈ కార్యక్రమం మా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు అనేక పథకాలని ఆయన ప్రజలకు చెప్పడం, నమ్మించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే పథకాలను అధికారం రాగానే అది సూపర్ డూపర్ డూప్ అయిపోయిన అయిపోయింది ఆ పథకాలన్నీ కూడా. ఈరోజు ముఖ్యంగా ఆ పథకాల్ని అమలుపరచలేక ఆయన కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఒక అపవాదు వేయడం, అది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఆందోళన కలిగించే కార్యక్రమం అయిపోయింది. ఈరోజు లడ్డు ఒక తయారీలో ఒక కొన్ని ఆయిల్ దాంట్లో కలుపుతున్నాయని ఆయన తెలుసు ఆయనకి, ముందుగానే ప్రభుత్వం రాకముందు తెలుసు ఆయనకి. కేవలం ఈరోజు గవర్నమెంట్ అధికారం వచ్చినా దాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టి హిందూ మతంలో అందరూ కూడా ఒక కలత చెందే విధంగా ఆయన చేయడం జరిగించిన దుర్మార్గం. అదేవిధంగా ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ దశావతారాలు, దశావతారాలు అంటే గతంలో కమల్ హాసన్ సినిమా దశావతారం వచ్చి రకరకాలుగా ఆయన వేషాలు వేస్తుంటాడు. అదేవిధంగా కమల్ హాసన్ కూడా కమల్ హాసన్ వేసిన వేషాలే ఈరోజు పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు. ఆయన వేషాలకి మధ్య తెప్పి చంద్రబాబు నాయుడు ఏమి చేయలేకున్నాడు. వాళ్ళిద్దరు కూడా సమన్వయంగా మన ఆంధ్ర రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చేయాలా అనే దృక్పథంతో రాష్ట్రానికి మేలు చేయాలా, మీరు ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు చేయాలని కూడా మనసా వాచా కోరుకుంటూ కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.